నాకు కాబోయే భర్తసుధీరే అంటూ లైవ్లో షాకింగ్ కామెంట్ చేసిన రష్మి గౌతమ్. వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియాలో అయితే ఎంతో వైరల్ మారుతున్నది. సుడిగాలి సుధీర్ ఇప్పుడు హీరో అయ్యాడంటే దానికి కారణం రష్మి గౌతమ్ అని అయితే చెప్పడంలో కూడా సందేహం లేదు. సుడిగాలి సుధీర్ అయితే బుల్లితెర మీదే కాకుండా ఇటు వెండితెర మీద ఎంతో స్టార్ ఫాలోయింగ్ని కూడా సంపాదించుకున్న విషయం కూడా అయితే మనందరికీ తెలిసిందే. నా భర్త నా ఇష్టం, నా భర్తని నేనేమన్నా పిలుస్తా అంటూ షాకింగ్ కామెంట్ చేసిన రష్మి గౌతమ్. సుధీర్ మరియు యాంకర్ రష్మి గారు అయితే దాదాపుగా 10 ఇయర్స్ నుంచి అయితే ప్రేమించుకుంటున్న విషయం కూడా అయితే మనందరికీ తెలిసిందే. సుడిగాలి సుధీర్ మరియు యాంకర్ రష్మి గారు 10 ఇయర్స్ నుంచి ప్రేమించుకుంటూ వీళ్ళిద్దరూ కలిసి ఏ రోజు పెళ్లి చేసుకుందామన్నా ఏదో ఒక అడ్డంకి అయితే వస్తుందని అయితే సుడిగాలి సుధీర్ మరియు యాంకర్ రష్మి గారు అయితే ఒక ఇంటర్వ్యూలో అయితే చెప్పడం అయితే జరిగిందండి. సుధీర్ ఇప్పుడు హీరో అయ్యాడంటే దానికి కారణం రష్మి గౌతమ్ అని అయితే చెప్పుకోవడంలో కూడా సందేహం లేదు. సుడిగాలి సుధీర్ సర్కార్కి 4కి సంబంధించిన ఓటింగ్ కూడా అయితే షూటింగ్ జరుగుతూనే ఉందండి. సుడిగాలి సుధీర్ మరియు యాంకర్ రష్మి గారు అయితే త్వరలో అయితే ఒక ఫ్యాన్స్కి అయితే ఒక గుడ్ న్యూస్ అనేది చెప్పబోతున్నారంట. అదే అండి, వీళ్ళిద్దరూ కలిసి అయితే పెళ్ళి అయితే చేసుకోబోతున్నారంట. ఇక ఏదేమైనా నా భర్త నా ఇష్టం అంటూ షాకింగ్ కామెంట్ చేసిన అయితే రష్మి గౌతమ్. వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియాలో అయితే తెగ వైరల్ మారుతున్నది. ఇక ఇది ఏమైనా మీరు కనుక నిజంగా సుడిగాలి సుధీర్ మరియు యాంకర్ రష్మి గారి యొక్క ఫ్యాన్స్ కనుక అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మంచి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి.